అన్నా క్యాంటీన్ గురించి. అన్నా క్యాంటీన్ గురించి మాట్లాడుతున్నాను కదా అని చెప్పేసి రాజకీయాలకి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఈ వీడియోకి రాజకీయాలకి ఎలాంటి సంబంధం లేదు. నేను అసలు రాజకీయాల జోలికి వెళ్ళను ఫస్ట్. కానీ ఎందుకు మాట్లాడుతున్నాను అంటే 10 మందికి భోజనం పెట్టే అన్నపూర్ణాదేవి అన్నా క్యాంటీన్, ఆ మాట ఎక్కువగా వినిపిస్తుంది. మీకు గనక వీడియో నచ్చితే, అంటే అన్నా క్యాంటీన్లో భోజనం నచ్చితే మీకు అది ఓకే చాలా బాగుంది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు మన వీడియో వచ్చేసి అన్నా క్యాంటీన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకే వీలు పడక ఈ వీడియో అయితే చేయలేదు. ఆ మధ్యకాలంలో అన్నా క్యాంటీన్లు తీసేశారు కదా, తీసేసినప్పుడు చాలా మంది బాధపడ్డారు. అలానే మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసిన తర్వాత చాలా మంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అది ఎందుకు ఏంది అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. నిన్న కాక మొన్న ఒక ఎన్ఆర్ఐ అన్నా క్యాంటీన్కి వచ్చి భోంచేశారు. భోంచేసి తను కూడా ఏం చెప్పారు అన్నది కూడా ఈ వీడియోలో చూడొచ్చు మీరు. తిన్న ప్రతి ఒక్కరు కూడా దాని గురించి చాలా గొప్పగా చెప్తున్నారు. మంచైనా చెడైనా సరే మనం చెప్పి తీరాలి. మంచి అయితే మంచి అని చెప్పాలి, చెడు జరిగిందనుకోండి చెడు అని చెప్పాలి. రాజకీయాలకి నాకు ఎలాంటి సంబంధం లేదు. కేవలం నేను అన్నా క్యాంటీన్ చాలా బాగుంది అని చెప్తున్నారు కాబట్టి అది మంచి అని తెలిసినప్పుడు దాని గురించి మాట్లాడాలి కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ ఏంటంటే చాలా మందికి అన్నా క్యాంటీన్ అన్నది కడుపు నింపుతుంది. చాలా మందికి అది క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, లేదు కూలి పనులు చేసుకునే వాళ్ళు, టాపీ మేస్త్రులు కావచ్చు, లేదంటే ఇంకా మనకి పల్లెటూరుల నుంచి కొంతమంది వస్తూ ఉంటారు, పూలు అమ్ముకునే వాళ్ళని, కాయలు అమ్ముకునే వాళ్ళని, చాలా మంది వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్లో 5 రూపాయలు పెడితే కడుపు నిండా భోజనం. ఉదయాన్నే టిఫిను 5 రూపాయలకి టిఫిను, అలానే సాయంత్రం పూట డిన్నరు, 3 పూట్ల కూడా కడుపు నిండా తిని చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు చాలా మంది. అసలు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మేము అమెరికా వెళ్ళేటప్పుడు క్యాబ్ ఒకటి బుక్ చేసాం. క్యాబ్ బుక్ చేసి వెళ్ళే దారి మధ్యలో ఏదో మాటల సందర్భాన మా వారు ఏదో మాట్లాడుతూ ఉంటే మధ్యలో అన్నా క్యాంటీన్ గురించి ఆ క్యాబ్ డ్రైవర్ చెప్పడం మొదలుపెట్టాడు. అబ్బాయి ఏం చెప్పాడంటే, మేము ఇంటి నుండి కనుక బయటకు వస్తే 3 days 4 days మళ్ళీ మేము తిరిగి వెళ్ళటానికి ఉండదు ఇంటికి, ఎందుకంటే మాకు వెంటనే క్యాబ్ బుక్ అవ్వదు, ఒక్కోసారి బేరాలు రావు, బేరాలు రానప్పుడు మేము ఎక్కడంటే అక్కడే ఉండాల్సి వస్తుంది. అంటే తనది వైజాగ్ అంట, వైజాగ్ నుండి విజయవాడ వచ్చాడు. విజయవాడ వస్తే అప్పటికి మేము క్యాబ్ బుక్ చేసినప్పుడు తను 4 days నుండి విజయవాడలోనే ఉన్నాడంట. 4 days నుండి విజయవాడలో ఉన్నాను నేను. కానీ ఈ 4 days మీద నేను గనక ఈ 4 రోజులు నేను బయట తినాలి అంటే మినిమం రోజుకి నాకు ఎంత ఖర్చు వస్తుంది? ఉదయం పూట ఎంత అంటే రోడ్ సైడ్ ఎంత తక్కువ తీసుకున్నా కూడా 50 రూపాయలు అవుతుంది ఉదయం పూట. సాయంత్రం పూట టిఫిన్ అనుకోండి, అది ఒక 50 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. మధ్యాహ్నం లంచ్ తినాలి అంటే దానికి బయట ఎక్కడ తిన్నా కూడా 150 రూపాయలు పెట్టాల్సి వస్తుంది.
అంటే మొత్తం కలిపి 250 అవుతుంది మాకు ఖర్చు. అది కూడా మేము తక్కువ తక్కువలో తీసుకుంటే ఎక్కడ తక్కువ ఉంటుంది అని తెలుసుకుని వెళ్తేనే మేము ఇంత పెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా కొంచెం మంచి హోటల్కి వెళ్ళాలి అంటే 400 500 అవుతుంది రోజుకి. అలా ఏం కాకుండా అన్నా క్యాంటీన్కి వెళ్ళామనుకోండి, అన్నా క్యాంటీన్కి వెళితే చక్కగా పప్పు, పచ్చడి, సాంబారు మినిమం 5 రూపాయల్లో కడుపు నిండా, 5 రూపాయల్లో కడుపు నిండా మేము తిని బయటకు వస్తాము. ఉదయం పూట 3 ఇడ్లీ ఇస్తారు, దాంట్లో సాంబార్ ఇస్తారు, లేదంటే చట్నీ కావాలంటే చట్నీ ఇస్తారు, కారపొడి కావాలంటే కారపొడి ఇస్తారు. 3 ఇడ్లీ 5 రూపాయల్లో అది కడుపు నిండుతుంది మాకు. ఇంతకంటే గొప్పగా ఇంకేముంది అని చెప్పాడు. అలానే ఇంకా కొంతమంది మిర్చి యార్డుకు వస్తూ ఉంటారు గుంటూరులో. గుంటూరులో మిర్చి యార్డుకు వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఇప్పుడు తినగలిగిన వాళ్ళు, డబ్బున్న వాళ్ళు బిర్యానీ తినాలి అనుకున్న వాళ్ళు బయటకు వెళ్ళి తింటారు. లేదు మంచి రిచ్ హోటల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు రిచ్ హోటల్కి వెళ్తారు. అందరూ అంత పెట్టలేని వాళ్ళు ఉంటారు కదా, అందరూ అంత పెట్టలేని వాళ్ళందరూ కూడా 5 రూపాయలు ఇచ్చి కడుపు నిండా భోంచేస్తారు. అది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడేది, చాలా మందికి కడుపు నింపుతుంది. దీని గురించి చాలా మంది చాలా గొప్పగా చెప్తున్నారు. అందుకని నేను ఈ రోజు కూడా ఈ వీడియో చేస్తున్నాను. తిన్న ప్రతి ఒక్కరు చాలా బాగుంది అంటున్నారు. కానీ నేనైతే ఇంకా వెళ్ళలేదు, ఎప్పుడో ఒక రోజు వెళ్తాను. ఫస్ట్ టైం అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు అన్నప్పటి నుంచి ఒక్కసారన్నా వెళ్ళాలి అనుకున్నాను నేను కూడా. చాలా మంది వెళ్తున్నారు, ఎప్పుడో ఒక రోజు వెళ్తాను. వెళ్ళిన తర్వాత అక్కడ నేను కూడా భోజనం చేస్తా, ఆ వీడియో కూడా పెడతాను. కానీ ఇక్కడ ఇతను అమెరికా నుండి వచ్చారంట ఏదో పనుండి. అంతకు ముందు కూడా తను కూడా పాపం ఎప్పటి నుంచో అనుకుంటున్నారంట ఒకసారన్నా ఇండియా వెళ్తే అన్నా క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేయాలి అని. నిన్న అతను కోరిక తీరింది అని చెప్తున్నారు. అతని మాటలోనే వినండి.
నా పేరు వెంకటి కొట్టండి. నేను అమెరికాలో ఉంటాను. I'm US citizen. Last 30 years నుంచి యూఎస్లో ఉంటాను. బేసిక్గా నేను గుంటూరులో పుట్టి పెరిగాను. హిందూ కాలేజీ చదివాను 5 years. మొన్న ఈ మధ్య మేము మీటింగ్స్లో అన్నా క్యాంటీన్ ఫుడ్ క్వాలిటీ వాటి గురించి ఒక డిస్కషన్ వచ్చింది. ఆ డిస్కషన్ వల్ల ఏమంటే ఈసారి వెళ్ళినప్పుడు ఇండియాకి ఖచ్చితంగా ఇక్కడ భోజనం చేయాలి అనేటువంటి ఒక మెయిన్ కాన్సెప్ట్తో ఇక్కడికి వచ్చాను. రియల్లీ వెరీ వెరీ ఇంప్రెసివ్, అంటే చాలా చక్కగా ఉంది. మీ అందరికీ తెలుసో లేదో, వేదంలో చెప్తారు ఒక 1000 గోవుల్ని దానం చేయటం కన్నా కూడా ఒక భూమిని దానం చేయటం మంచిది, దానికన్నా కూడా కన్యాదానం ఇంకా బెటర్ అంటారు. అన్నిటికన్నా శ్రేష్టం, I mean best is ఏంటంటే అన్నదానం చేయటం. అలాంటి అన్నదానం అంటే I mean ఇక్కడ ఒక 5 రూపీస్కి ఒక భోజనం పెడుతున్నారంటే really hats off to this government. కాకపోతే నాకు ఒకటి అనిపిస్తుంది, 5 రూపాయలకి భోజనం పెట్టాలి అంటే బిగ్గర్ పిక్చర్లో పెట్టాలంటే ఫైనాన్షియల్గా ఎవరికైనా బర్డెనే కాబట్టి అమెరికా పద్ధతిలో, అమెరికాలో ఏమవుతుందంటే మేము ఒక భోజనానికి వెళ్ళామనుకోండి, ఒక 5 or 6 meals కొనేసేసి ఇచ్చేస్తారు. లేని వాళ్ళు వచ్చి ఉన్నాయని చెప్పి తీసేసుకుంటారు. అంటే మేము ఇచ్చిన మీల్స్ ఎవరు తింటున్నారో కూడా మాకు తెలియదు, జస్ట్ లైక్ ఎస్ వెళ్ళిపోతుంది అనమాట. లేదా క్యాన్సిల్ మీల్ అని చెప్పేసి వాళ్ళకి అలా ఉంటుంది. అట్లా ఏంటంటే కార్పొరేట్స్ కనుక ఇన్వాల్వ్ అయ్యారనుకోండి, ఇది చాలా బెటర్గా చేయొచ్చేమో అనేటువంటిది నా మెయిన్ ఉద్దేశం ఒకటి. డెఫినెట్గా ఏంటంటే ఈ ఆలోచన మాత్రం నేను మా యూఎస్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని, ఇప్పుడు టీటీడీ ఉంది, టీటీడీ ఏం చేస్తారు, నిత్య అన్నదాన పథకానికి I mean funding తీసుకుంటారు కదా, అట్లానే డోనర్స్ వచ్చేసేసి ఈ పథకాన్ని I mean support చేస్తే కనుక ఈ పేదవాళ్ళకి కొంచెం సపోర్టివ్గా ఉంటుంది అనేటువంటిది. రెండవది ఏంటంటే ఈ మధ్య స్టేట్ గవర్నమెంట్ ఒక జీవో ఇష్యూ చేసింది, రాష్ట్రంలో బెగ్గింగ్ అనేటువంటిది చేయకూడదు అని పెట్టింది. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా అలా బెగ్ చేయకుండా శుభ్రంగా ఇలాంటి చోటుకు వచ్చి భోజనం చేశారు అనుకోండి, ఒక దాని ఏమంటారంటే మనం కారు ఆపామంటే వచ్చేసేసి వాళ్ళు బెగ్ చేస్తూ ఉంటారు, అలా లేకుండా ఉంటుంది అనేటువంటిది మోర్ ఇంపార్టెంట్. ఫైనల్గా మాత్రం నేను చెప్పేది ఒకటే, కష్టపడే వాళ్ళకి అన్నం విలువ తెలుస్తుంది, బట్టలను నొక్కే వాళ్ళకి వాల్యూ తెలియదు.
కానీ అన్న క్యాంటీన్ అనేది చాలా మందికి కడుపు నింపుతుంది. మీకు గనక ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.